మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఒకే ఒక్క రూపాయి కోసం జరిగిన గొడవ నిండు ప్రాణం తీసింది. రూపాయి విషయంలో తలెత్తి వివాదం కారణంగా ఆటో డ్రైవర్ చనిపోయాడు. ఓ యువకుడు జైలు పాలయ్యాడు. వరంగల్లో జరిగింది ఈ విషాదం. అసలు రూపాయి తెచ్చిన వివాదం ఏంటి, అతడు ఎలా చనిపోయాడు, ఇప్పుడు తెలుసుకుందాం. మనిషిపై మనుషులు దాడులు చేసుకునే ఘటనలు ప్రస్తుతం పెరిగిపోయాయి. చిన్న విషయానికే ప్రాణం తీస్తున్నారు, లేకపోతే చావగొడుతున్నారు. వరంగల్లో ఇదే జరిగింది. డబ్బులు ఎక్కువయ్యాయా, రూపాయి తీసుకో అని చెప్పడంతో ఓ మనిషి ప్రాణం పోయింది. వరంగల్ లేబర్ కాలనీ వద్ద 59 రూపాయలకి బిర్యానీ పాయింట్ కు శుక్రవారం ఆటో డ్రైవర్ ప్రేమ్ సాగర్ బిర్యానీ కోసం వచ్చాడు. 60 రూపాయలు ఇచ్చి బిర్యానీ తీసుకున్నాడు. హోటల్ యజమాని రూపాయి తిరిగి ఇవ్వకపోవడంతో అడిగి మరీ తీసుకున్నారు. అతడికి కష్టం విలువ తెలుసు కాబట్టి రూపాయిని వదలకుండా తీసుకున్నాడు. ఇంతలోనే బిర్యానీ కోసం జన్ను అరవింద్ అనే యువకుడు బిర్యానీ కోసం వచ్చాడు. 60 రూపాయలు ఇచ్చి బిర్యానీ కొన్నాడు. తిరిగి రూపాయి తీసుకోకుండా వెళ్ళిపోతున్నాడు. అయితే డబ్బులు ఎక్కువయ్యాయా, రూపాయి తీసుకో అని ప్రేమ్ సాగర్ అనడంతో ఇరువురి మధ్య వివాదం తలెత్తింది. అది కాస్త పెరిగి పెద్దది కావడంతో ఆటో డ్రైవర్ ప్రేమ్ సాగర్ పై జన్ను అరవింద్ దాడి చేశాడు. పిడిగుద్దులు కురిపించాడు. ఈ క్రమంలోనే ప్రేమ్ సాగర్ కింద పడిపోవడంతో తలకు దెబ్బ తగిలింది. చెవి ముక్కులో నుంచి రక్తం కారింది. వెంటనే ఆసుపత్రికి తరలించగా చిన్న మెదడు చిట్లి చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. శనివారం పోలీసుల ఎదుట అరవింద్ లొంగిపోయాడు. రూపాయి విషయంలో క్షణికావేశం కారణంగా జరిగిన గొడవ ప్రేమ్ సాగర్ కుటుంబానికి తీరని శోకం మిగిల్చింది. బిర్యానీ తినాలని షాప్కు రావడం, అక్కడ అనవసరంగా మాట్లాడడం అతడిది తప్పైంది. చిన్న కారణంగా జరిగిన గొడవలో కుటుంబం పెద్ద చనిపోవడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.